మనిషికి లభించిన గొప్ప వరం స్నేహం. ఒక్క స్నేహం తప్ప మిగిలిన అన్ని బంధాలను దేవుడే సృష్టిస్తాడు. కేవలం స్నేహితులను ఎంపిక చేసుకునే అవకాశం మాత్రం ఆయన మనకే ఇచ్చాడు. మంచి స్నేహానికి ఎలాంటి కోపతాపాలు, అలకలు, అసూయలు తలెత్తవు. ఒకవేళ ఏర్పడినా అది అద్దం మీద ఆవగింజల్లాంటివి. ఎంత త్వరగా వస్తాయో అంత త్వరగా జారిపోతాయి. విడిపోయి ఎన్ని ఎన్ని ఏళ్లు గడిచినా స్నేహితుల పట్ల ప్రేమ ఎంతమాత్రం చెక్కుచెదరదు. సజ్జనులతో చేసే స్నేహం మంచి గంధం చెక్కలా కడవరకు సువాసన వెదజల్లుతూనే ఉంటుంది. ఆప్తమిత్రులు చెంత ఉంటే అపారమైన నిధి ఉన్నట్లే. నువ్వేంటో తెలియాలంటే నీ స్నేహితులను చూడాలి. ఇద్దరు స్నేహితుల మధ్య ఒకే రకమైన ప్రేమ, సంరక్షణ, ప్రాధాన్యత ఉంటాయి. స్నేహం అనేది ఒక అనిర్వచనీయమైన భావన. ఇది ఎప్పటికీ శాశ్వతమైంది. మనసుకు దగ్గర కాగలిగిన వారే బెస్ట్ ఫ్రెండ్స్ అవుతారు. జీవితం బరువైనప్పుడు భరోసా ఇచ్చేది స్నేహం. మన ఆనందాలను, బాధలను పంచుకోవచ్చు. సంతోషాలను పంచుకునే మిత్రుల కన్నా కష్టాలతో తోడు నిలిచే మిత్రులు ఉండటం గొప్ప వరం. లైఫ్లో మంచి ఫ్రెండ్ దొరికితే చాలు, జీవితాంతం సంతోషంగా బతికేయొచ్చు. కొన్నిసార్లు ప్రాణం ఇచ్చేంత గొప్ప బంధం బలపడుతుంది. స్వచ్ఛమైన, ఏ స్వార్థం లేని స్నేహితులకు స్నేహితుల దినోత్సవ శుభాకాంక్షలు.